క్రిష్ బయటకు వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ బామ్మగారు అక్కడికి వచ్చి ఏం జరిగిందిరా, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ బాపును అన్నయ్య ఏం చేశారో తెలుసా, సత్యకి సపోర్ట్ చేస్తామని ఒక ముసలావిడ వచ్చింది కదా, ఆవిడ్ని వాళ్ళిద్దరూ చంపేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అంత పని చేశారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవును బామ్మ, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు. సత్య ఎంత బాధపడుతుందో, తన బాధను చూసి నేను తట్టుకోలేక బయటకు వచ్చి ఇలా బాధపడుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ బామ్మగారు మాత్రం నువ్వు ఇప్పుడు ఒక పని చెయ్యాలి, నువ్వు సత్యకి అండగా నిలవాలి. ఎందుకంటే ఇంత చేసిన తర్వాత కూడా సత్యకి అండగా లేకపోతే నువ్వు వేస్ట్ క్రిష్, నువ్వు భర్తగా నీ బాధ్యతను నువ్వు వహించి ఇప్పుడు దేవుడు అనేవాడు ఎప్పుడు ముందుండే సహాయం చెయ్యడు, వెనకుండి కూడా సహాయం చేసే మనిషే దేవుడు అవుతాడు. నువ్వు కూడా ఇప్పుడు సత్యకు అండగా ఉండి ఎలాగైనా సరే ఆ ఎలక్షన్లో గెలిచే విధంగా నువ్వే చూసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే సరే బామ్మ, నువ్వు చెప్పినట్లుగానే నేను సత్యకు సపోర్ట్గా ఉంటాను. నేను ఇన్నాళ్ళు బాపుకు సపోర్ట్గా ఉన్నాను, కానీ బాపు ఇలాంటి వాడే అని నేను అస్సలు ఊహించలేదు. ఎలాగైనా సరే నేను సత్యకు సపోర్ట్గా ఉంటాను అని చెప్పేసి అయితే సత్య దగ్గరకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో సత్య ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి నా జీవితంలో నేను ఇంకెప్పుడు ఎలక్షన్లో నిలబడను, అలాగే ఎప్పుడు రాజకీయాల్లోకి కూడా నేను రాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అక్క రేణుక కూడా ఏంటి సత్య ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా బాధపడుతూ మీరు నాకు బాగా బుద్ధి చెప్పారు కదా, నేను ఇంకా ఎప్పుడు నా జీవితంలో ఇలాంటి పని చేయను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు మహదేవయ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. If you like this video please subscribe.